ఇంకా రాత్రి అయింది, బువ్వ తినే ఏళ్ళు అయింది. ఇక గిన్నె మొత్తం తీసుకొని వచ్చేసిన. ఇక కూర్చున్న పళ్ళెంలో నాలుగు గంటలు అన్నం వేసిన. ఇక దాని తర్వాత స్పెషల్ ఐటమ్ ఇక ఇదైతే మాత్రం వేసిన. ఇక ఉడుకుడుకు బువ్వ కాలుతూ ఉంటేనే ఇక తినుడు అయితే షురు చేసిన. బుక్క నోట్లో పెట్టుకునితోనే నిజంగుల్లా ముందుగా అయితే కళ్ళకి వెళ్ళి నీళ్ళు తిరిగినాయి. ఎందుకంటే దీనికి నాకు అటాచ్మెంట్ అయితే మాత్రం గంత అనుబంధం ఉన్నది. మళ్ళీ గిన్నె తర్వాత తింటుంటే ఇక చచ్చిపోయింది అనుకున్న పానం లేచి నిలబడ్డది అన్నట్టుగా అనిపించింది. మజాకైతే మాత్రం కేక ఉంది. సింపుల్లా ఇక నూనె పోయాలి, ఇంతంత కరివేపాకు వేయాలి. కరివేపాకు మంచిగా కాలిన తర్వాత మనకు కావాల్సినంత కారపొడి వేసుకొని గిర్ర గిర్ర కలపాలి. ఇక గందులో దానంతా సరిపడా ఉప్పు వేసేసేయాలి. ఇక గిది సిటీలో ఉన్న వాళ్ళకి ఎరకలేదో నాకైతే తెలియదు, కానీ పొలం పనికి పోయిన ప్రతి ఒక్కరికి, అది ఆడోళ్ళకైనా మొగోళ్ళకైనా కూడా ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. ఎందుకంటే ఇన్స్టెంట్గా కూరలు లేవు మన దగ్గర అని అంటే మాత్రం ఉడుకుడుకు బువ్వలకి ఇట్లా కారం గోలించుకుంటారు. అంటే మొత్తమే కారం కారం లేకుండా గోలిచ్చిన కారపొడి అనేది ఒకటి కమ్మగా ఉంటుంది. ఇక ఇది పెరుగులకు తినేటోళ్ళు ఉడుకుడుకు బువ్వ కానీ సర్ది పట్టుకపోయినా కానీ నాలుగు బుక్కలు తిన్నారంటే పానం అలసట లేకుండా, నిద్ర మబ్బు అనేది లేకుండా శంగ శంగ ఎగురుకుంటా పనంతా చేసేటోళ్ళము. ఎప్పుడు కావాలంటే అప్పుడు తినాలనిపించినా, కూర లేదనిపించినా, కూర సరిపోలేదనిపించినా కూడా దవ్వ దవ్వ నూనెలో గోలిచుడు, కడుపు నిండా తినుడు, హాయిగా ఎగురు. ఇక గలాంటి రోజులన్నీ దీన్ని చేస్తున్నప్పుడు గుర్తుకు వస్తూ ఉంటే మాత్రము ఇక ఒక్కసారి వెనక్కి వెళ్ళిపోయినాము. ఇక ఎవ్వల జోలికి పోకుండా మా ముగ్గురు పొలగాలను పక్కకు పెట్టేసి ముందు ఉడుకుడుకు బువ్వేసుకున్నానా, దవ్వ దవ్వ ఒక ఐదు బుక్కలు తిన్న తర్వాత మనసు చల్లబడి ఇక గప్పుడాకం నలుగురం షేర్ చేసుకొని తిన్నాము. సూపర్ ఉంది. సరే కానీ ఇప్పటి వరకు మీలో ఈ టేస్ట్ ఎవరైనా చూసిల్లా లేదా ఒక్కసారి కామెంట్ చేయండి. చూడని వాళ్ళు మాత్రం ధైర్యం తెచ్చుకొని ట్రై చేయండి.